హలో అండి అందరికీ. ఈరోజు సాటర్డే అవ్వడంతో ఇంకా ఎవ్రీ సాటర్డే ఫాస్టింగ్ ఉంటాం అనమాట. సో దేవుడికి venkateswara swamy ki ఎక్కువ పూజ చేస్తానండి. ప్రసాదం చేశాను. ఇవైతే మా సైడ్ మేము పాయసం అని అంటాము. పాలు ఇంకా రైస్ బెల్లంతో చేస్తాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇది అచ్చం ఇంకా వాటర్ వేయకుండా పాలతోనే చేసుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా పప్పు చేయట్లేదు కాబట్టి కందిపప్పు రైస్లోనే కలుపుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఎప్పుడు దేవుడికి ప్రసాదం చేసినా కానీ ఈ గిన్నెలోనే, అంటే మనం రెగ్యులర్గా వాడేవి కాకుండా దేవుడికి చేసినప్పుడు అవి సపరేట్ పెట్టుకుంటాను నేను. సో ఇలా వేసుకున్న తర్వాత పాలు పొంగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ఇంకా కందిపప్పు తీసి పాలు పొంగిన తర్వాత అవి కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేయాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఇంకా పాలని యాడ్ చేసుకుంటా ఉన్నామనుకోండి చాలా బాగా అవుతుంది పాయసం అనేది. ఇంకా నేనైతే యాడ్ చేసుకుంటూ ఉడుకుతుందా లేదా అని చెక్ చేసుకుంటూ పాలు వేసుకొని చేశానండి. కొంచెమే చేశాను, ఎక్కువ చేయలేదు. సో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు దేవుడికి ప్రసాదం చేసినా కూడా నేనైతే ఇదే చేస్తాను. పాయసం అని అంటాం మా సైడు. సో ఇలా కలిపి పెట్టుకుని ఉడుకుతుందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉన్నాను. నాకైతే చాలా చాలా ఇష్టం ఇది దేవుడి ప్రసాదం. కొంతమంది షుగర్తో చేస్తారు, నేనైతే బెల్లంతోనే చేశాను. ఇంకా కంప్లీట్గా ఉడికిపోయిందండి. రిమైనింగ్ పాలను కూడా అందులోనే వేసేసుకోవాలి, ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత అది ఉడకదనమాట. సో ముందుగానే అంతా పాలన్నీ కూడా వేసేసుకొని కంప్లీట్గా ఇది ఎగిరిపోయిన తర్వాత ఇంకా బెల్లం వేసేసాను. అది వేసిన తర్వాత ఎక్కువసేపు కూడా ఉండనవసరం లేదు, అది తొందరగా కరిగిపోతుంది. ఆల్రెడీ మనం దాన్ని కొంచెం తుంపులు చేసేసుకొని తరుక్కొని వేసాం కదా. ఇలా కలిపేసుకొని అడుగంటకుండా మొత్తం ఇలా కదిలించుకుంటూ ఉండాలి. ఓవర్గా కూడా వేసుకోకూడదు, సరిపడానే వేసుకోవాలి. ఓవర్ స్వీట్ ఉన్నా బాగుండదు అనమాట. సో ఇలా కలిపేసుకొని ఇంకా మనం 2-3 మినిట్స్ అండి, బెల్లం వేసిన తర్వాత అది కరిగిపోయే వరకు ఉంటే చాలు. అది తీసేసి ఇంకా దేవుడి దగ్గరికి పెట్టాను. ఇలా పూజ చేసేసుకుంటున్నాను దేవుడి దగ్గర పెట్టేసి. సాటర్డే రోజు కంపల్సరీగా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తాము. సో ఇలా దేవుడి దగ్గర పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకుంటున్నాను. ఇది పూజా మందిరం లేదండి, ఫస్ట్ ఇక్కడ, తర్వాత తెచ్చుకున్నాం మేము.
ఇలా మొక్కేసుకొని ఈ ప్రసాదాన్ని టెంపుల్కి వెళ్తున్నాను కదా, అక్కడ పెట్టేద్దాం అందరికి అనుకొని ఇంకా తీసుకెళ్ళాను. దేవుడి దగ్గర ఇంకొంచెం తీసి పెట్టేసి ఒక బౌల్లో ఇంకా రిమైనింగ్ అంతా తీసుకెళ్ళి టెంపుల్ దగ్గర అందరికీ పెట్టేశానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.